లూకా సువార్త మొదటి అధ్యాయం 76 వచనం నుంచి. లూకా సువార్త మొదటి అధ్యాయం 76 వచనం నుంచి. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడుదువు. మన దేవుడు మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుటకు తన ప్రజలను రక్షణా జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములు సిద్ధపరచుటకే నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. మన పాదములు సమాధాన మార్గంలోకి నడిపించినట్లు చీకటిలోను మరణఛాయలో కూర్చుండు వారికి వెలుగుచుటకే ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకి అరుణోదయం అనుగ్రహించును అని ఒక తండ్రి నెలల నిండని బిడ్డకి చెవులో చెబుతున్నాడు. ఈ పాఠం బాగా వినండి, ఎన్ని విషయాలు చెప్తున్నాడు చూడండి. నువ్వు ప్రవక్తవి, నువ్వు దేవుని మార్గాన్ని సిద్ధపరిచే ప్రవక్తవి, నువ్వు చీకటిలో ఉన్న వారికి వెలుగునివ్వడానికి రాబోతున్న ఆ వెలుగుకు ముందు నడిసే పైలట్వి. ఇంకా కింద చెప్తున్నాడు, మహత్కార్యాలు జరిగించడానికి ముంగుర్తుగా నువ్వు నడవబోతున్నావు. దేవుడు అరుణోదయ దర్శనం మనకి ఇలాంటి పెద్ద పెద్ద పదాలు నెలల నిండని శిశువుకి చెవులోకి వినబడేలా ఓ తండ్రి చెబుతున్నాడు. ఎవరు ఆ తండ్రి? జకరయ్య. కొడుకు ఎవరు? యోహాను. ఇప్పుడు మనం చదువుకున్న వచనాలు ఏంటి? అది ఒక పాట, లాలి పాట. ఏ పాట పాడుతున్నాడంట నాన్న? దేవుని వాక్యాలే లాలన చేస్తూ పాట పాడుతున్నాడట. చిన్న నెలల నిండిన పిండకి, నెలల నిండిన కుమారుడికి ఎలాంటి పదాలు, పెద్ద పెద్ద పదాలతో పాడుతున్నారు చూడండి. ఓ శిశువా, నువ్వు సర్వోన్నతిని ప్రవక్తవి. నెలల నిండని బిడ్డకి ఎలాంటి పదాలతో పాట పాడుతున్నాడో చూడు. మనం బిడ్డల దగ్గర నడుస్తున్నాను, ఇలాంటి పాటలు పాడుతున్నావా? ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావా? ఏడ్చాడనుకోండి పిల్లగాడు, ఫోన్ ఆన్ చేసి ఇచ్చేయండి. ఫోన్ ఏం చూస్తాడు? ఫోను చిరంజీవి పాట ఎట్టండి అన్నారు. పెట్టి అలాంటి సీరెత్తడు ఎదిగిన తర్వాత ఫోన్ ఆన్ చేసి ఎట్టండి, అటు చెవులో ఎట్టండి, అది ఎట్టండి, చిట్టి శిలకమ్మ ఎట్టండి, ఎట్టండి ఎట్టండి, అమ్మ కొట్టిందా ఎట్టండి. ఏం పెడుతున్నాను అడుగుతున్నాను, మీ నెలల నిండని బిడ్డల చెవులలో మీరు ఏం చెబుతున్నారు? ఆ స్టేజ్కి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఎదిగిన తర్వాత ఆ లేత హృదయం మీద ప్రవక్త, మార్గదర్శి, అరుణోదయం, మరణఛాయ నుండి వెలుగు, ఈ పదాలు ఆ లేత హృదయం మీద ఎప్పుడైతే పడతాయో ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఆ సాంగ్ గుర్తొచ్చినప్పుడు మా నాన్న ఎందుకు పాడేవాడని నాకు ఇప్పుడు అర్థమైందని ఆ బిడ్డకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అర్థం చేసుకుంటాడు.
మనం ఏం చేస్తాం? చిన్న పిల్లలండి పర్లేదండి, సండే స్కూల్కి వచ్చే వారం వస్తారులేండి అంటాం. ఎందుకంటే ఏం చెప్తాడు? సండే స్కూల్ మానేసి ఆ సొందులోకి ఈ సొందులోకి దూరితే నువ్వు గారం పనికి మాలిన గారాబం అంత తిడతావు వాళ్ళకి. ఆ పనికి మాలిన గారాబం ఏంటి? ఈడట కుదురుంగున్నాడు, కుదురుంగుండక ఆ ఇంట్లోకి వెళ్ళి ఏది తెచ్చేసాడు అంటే, ఎవరు ఇదేం దొంగ బుద్ధులురా, ఎవరికైనా ఇలాంటి బుద్ధులు వచ్చినా కొట్టరు, ఎన్ని తెలివితేటలు బంగారానికి అన్నారు. దొంగతనం చేస్తాడు బంగారం సింగారం అంటే రేపు పొద్దున ఏ బీరువా తెచ్చేస్తాడు, నీకే ఇస్తాడు తెచ్చి. నాలాంటి క్రైమ్ పోలీసుడు ఎవడు, మేము క్రైమే, నాలాంటి క్రైమ్ వాడు అతడు ముందు తీసుకుని నడ్డు ఎరగొడతారు ఏమనుకుంటున్నావు? ఎవరికి ఇచ్చావరా? రికవరీ అడుగుతారు. రికవరీ రే నువ్వు దొంగతనం చేసి చైనా ఎవరికి ఇచ్చారంటే మా అమ్మకి ఇచ్చాను, నన్ను బంగారం అందానండి. ఎవరిని ఎత్తుకెళ్ళిపోతాడు చెప్పాడు. ముద్దాట కూడా రాదు మనకి. దొంగతనం చేసి ఏ చూసి బైబిల్ ఏమని చెప్తున్నా, నీ కుమారుడు చావకుండునట్లు బెత్తం వాడు. చావకుండునట్లు బెత్తం వాడటం ఏంటి? బెత్తం వాడకపోతే చచ్చిపోతారు. ఎక్కడ చచ్చిపోతారు? ఈ భూమి మీద చచ్చిపోతారు. చనిపోయిన తర్వాత పాతాళంలో కూడా చచ్చిపోతారు. ఎందుకంటే వాడికి క్రమశిక్షణ నేర్పలేదు. ఇలా రెక్లెస్గా నేర్పిస్తే వాడు ఇలా దొంగతనాలు చేసుకుంటూ అలా పనికిమాల వేషాలు వేసుకుంటూ వాడు ఆ బిహేవియర్లో బతికితే ఏదో ప్రమాదంలో చచ్చిపోతాడు. అలా చచ్చిపోకుండా ఉండాలంటే నువ్వేం వాడాలి? బెత్తము వాడు. కంట్రోల్ చేయి వాడిని. దొంగతనాలు అరే ఇంట్లో ఎవరికి లేని అలవాటు నీకేట్రా, ఏ లిరగ్గొడతాను పక్క. మరి కొంతమంది ఉంటారు పిల్లలకి ఏం మాటలు తెలియక మంచి మాటలు నేర్పించడు. నాన్న నువ్వు సేవకుడు అవ్వాలి, నాన్న నువ్వు బాగా చదువుకుని దేవునికి సాక్షార్థంగా ఉండాలి, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఒక ప్రభుత్వ అధికారిగా క్రైస్తవ బిడ్డగా సాక్షిగా ఉండాలి. ఎలాంటి చెప్పం మనం. ఏం చెప్తాను చెప్పినా మన బిడ్డకి ఏం చెప్తాను చెప్పినా, చిన్నప్పుడు ఏం మాడతాను, ఇంకో తాతయ్యని తిట్టు, తాతయ్యని తిట్టు, ఇంకో అమ్మమ్మని తిట్టు, అమ్మమ్మని తిట్టు, అమ్మమ్మని ఏదోటి తిట్టు, ఈడు ఏదోటి తిడతాడు. తిట్టిన తర్వాత పెద్ద ఏదో పెద్ద గారాబం కబుర్లు చెప్తున్నప్పుడు ఇంటికి వచ్చిన వెంటనే ఆవిడ చెప్తుంటుంది. ఎవరు చెప్తారు? వాళ్ళ ఆయనకి చెప్తుంటుంది. ఏమని చెప్తుంది అంటే, ఏంటి అండి ఈరోజు మీ అబ్బాయి ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడంటే మీ అమ్మనే, అది మీ అమ్మనే వాళ్ళ అమ్మ అన్నాడు. అదేంటని అడగడు సంస్కృతం. అవునా అనగానే ఈడ రే మా అమ్మ దగ్గర బూతులు ఎక్కడరా మూతి పగల కొడతాడు ఈడు అనాలి, ఈడు అంటాడే పులి బిడ్డాడు. ఏమనుకున్నావు? అవును నువ్వు మృగం చెప్పు, ఆడ ఊళ్ళో మృగాలు తిరుగుతున్నాయి అన్నాడు. ఏ మనకు ముద్దాడడం కూడా రాదు. వచ్చా చెప్పండి, సిగ్గు లేకుండా వచ్చా? దొంగతనాలు చేస్తే తప్పని చెప్పడం రాదు, బూతులు ఆడితే మూతి మీద కొట్టడం మనకు రాదు, గారాబం కూడా రాదు, మరి ఏమీ రాదు. కనుక వాక్యం చూడండి, పిల్లల చేతిలో సర్వోన్నతుని కీర్తనలు పాడండి, ఆ బిడ్డలకి నేర్పించండి. అన్నీ నేర్పిస్తాంగా, మీకు సెపరేట్ లాంగ్వేజ్ ఉంటుందిగా. పిల్లలతో మాట్లాడి సెపరేట్ లాంగ్వేజ్ ఉంటుందండి. మనం ఏమంటాం మనకు తెలియదు, మనం ఏమంటాం, నాకు మొన్న అర్థమైంది, నాకు కూతురు పుట్టినలేండి, నాకు మొన్న అర్థమైంది. మరి మనకి సెపరేట్ లాంగ్వేజ్ మాట్లాడతారు తల్లిదండ్రులు. ఏం మాట్లాడతారు? మనం ఏమంటారు, రే టిఫిన్ చేస్తావు అంటాం, అది తింటారు అంటాం, ఇది తింటా అంటాం. వాళ్ళ అమ్మ అలా అందు ఏమంటది, భోజనం చేయండి ఏదో అంటది.
ఆమ్ తినరా అంటది. అరే టాయిలెట్కి వెళ్ళరా అంటా, వాళ్ళమ్మ టాయిలెట్ అందు చెప్పండి, చుజ్జుకి వెళ్తావా అని అడుగుతారు. నువ్వన్నీ బాగానే టాయిలెట్ నేర్పిస్తావు, తినడం నేర్పిస్తావు, అన్నీ నేర్పి నీ పిల్లలకి దేవుని మాటలు ఎందుకు నేర్పించు అది అడుగుతున్నాను నేను. నువ్వు బట్టలు వేసుకొని నేర్పిస్తావు, తినడం నేర్పిస్తావు, టాయిలెట్ కూడా నేర్పిస్తావు. నువ్వు దేవుని కుమారుడివి, సాక్షివి, ఇది ఎందుకు నేర్పించు? దేవుడు పిల్లలు ఇచ్చినప్పుడు ఏమన్నా తెలుసా? ఇదిగో వీరు స్వాస్యము, స్వాస్యం అంటే ఆస్తి. నేను నమ్మి ఒక ఆస్తి డాక్యుమెంట్ ఇచ్చినట్టు ఇచ్చాడు. తిరిగి వచ్చి అడుగుతాడు, ఆస్తి ఉంచావా, ఉన్న ఆస్తిని పాడు చేస్తావని జమా చేశాడో, లెక్కల తేడా వచ్చాయో, కుర్రోడిని ఏమంటాడు లేదో నా తెలియదు, కానీ ముందు మీ మక్కులు ఎరగొడతాడు దేవుడు ఏమనుకుంటున్నాడు. ఆస్తి ఇచ్చినట్టు ఇచ్చాడు బిడ్డల్ని. ఆ బిడ్డలకి ఏమి నేర్పిస్తున్నావు? సర్వోన్నతుని కుమారుడా, నువ్వు ప్రవక్తవే. ఓ శిశువా, నువ్వు శిశువు అయినను నీకు చిన్నప్పటి నుంచే చెప్తున్నావు, నువ్వు దేవుని ప్రవక్తవి. దేవుని మహావాక్యమును బట్టి వారి పాపములు క్షమించుటకు తన ప్రజలను రక్షణాజ్ఞను అనుగ్రహించినట్లు ఆయన మార్గములు సిద్ధపరచుటకే నీవు ప్రభువునకు ముందుగా నడుదు. Your pilot అన్నాడు. నువ్వు దేవునికి ముందు వెలిసే పైలట్, ఒక సీఎం ముందు పైలట్ కాన్వాయ్ ఎలా వస్తుందో, ప్రభువుకు ముందు కాన్వాయ్ పైలట్ ఎవరు చెప్పండి? John the Baptist. Baptism ఇచ్చి యోహాను ఇదిగో ఎలా వచ్చాడు? ప్రచారకర్త, మారు మనసు పొందుడి, ప్రభు వచ్చుచున్నాడు. దడదల్లాడించేశాడు ఆ రోజు ప్రపంచాన్ని. ఒకేసారి యోర్దాన్ నది ఆవల ఏవల ఏం చేశాడు? ఆ ప్రభువుని చాలా ఘనపరుస్తూ సువార్త చేశాడు. ఎంత పదం, మంచి పదం రాశాడు చూడండి కింద వచనంలో. శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొంది, శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొంది ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగు దినం వరకు అరణ్యములో తల్లిదండ్రుల బిడ్డను ఉంచేశారు. ఈ కుళ్ళికి, వాతావరణానికి, చెత్త దరిద్రానికి ప్రవచనం నెరవేరేలా ఆ బిడ్డని కలుషితం అయిపోకుండా ఆహారానికి అలవాట్లకి దూరంగా ఎక్కడ పెంచారట? అరణ్యంలో, గుండెల్లో దాచేసుకున్నారు. అరణ్యంలో దాచేసుకున్నారు. మా కొడుకు దేవునికి సాక్షిగా పెరగాలని వయసు అయిపోయిన వృద్ధులు జాగ్రత్తగా పెంచారండి. వయసు అయిపోయిన వృద్ధులు, జకయ్య ఎలిజబెత్తులు, వయసు అయిపోయిన ఇద్దరు గుండెల్లో పెట్టుకుని అరణ్యానికి తీసుకెళ్లి పెంచారు. ఎలా పెంచారు? ఆత్మ యందు బలము పొంది. ముగించేస్తాను ఇక. ఆత్మ యందు బలం పొందంటే ఆ బిడ్డని ఎలా పెంచారు తెలుసా? ఆత్మ బలములో పెంచారు. మన పిల్లల్ని ఏ బలంలో పెంచుతున్నాం చెప్పండి?
చిన్నప్పుడు ఒక యాడ్ వచ్చేది, క్రికెట్లు చూసి వాళ్ళు మారక ముందు ఈ సినిమాలు, క్రికెట్లు, సీరియల్ చూసినప్పుడు, సీరియల్ కాదులేండి, టీవీలు చూసినప్పుడు ఒక యాడ్ వచ్చేది. యాడ్ ఒకడు ఎదగడు, అందరూ ఎదుగుతుంటాడు, ఆడు ఎదగడు, ఆడు బాధపడిపోతుంటాడు, ఆడు ఆ ఫోల్ పెట్టుకుని అలపడతాడు, ఆ గోడ పెట్టుకుని అలపడతాడు, అది పెట్టుకుని అలపడతాడు. అలా ఏలాడుతుంటే వెనకాల సాంగ్ స్లోగన్ వస్తుంది. ఆ సాంగ్, రే వేలాడే బాబు ఎంతకాలం నువ్వు అలా ఏలాడుతావు, మమ్మీకి చెప్పు, కాంప్లైన్ పట్టమని. బాబు ఎదగాలంటే కాంప్లైన్, బూస్ట్లు, హార్లిక్స్లు, మొలకెత్తిన విత్తనాలు ఇవి కాదు. తర్వాత అవి హెల్త్ ఫిట్నెస్కి బాగుంటాయేమో కానీ ఆత్మీయంగా ఫిట్గా ఉండాలంటే యోహాన్ని ఎలా పెంచారట? పరిశుద్ధాత్మ తీవ్రతతో పెంచారట. బాప్టిజం ఇచ్చి యోహానే కదండి, మన పిల్లలను కూడా దేవుని చిత్తానుసారంగా పెంచితే ఆత్మ మన పిల్లల మీద పనిచేయడం మనం చూస్తాం, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎక్కడున్న ఒక రివైవల్ స్టార్ట్ చేస్తారు. పోలీసులు వచ్చారటండి బాప్టిజం ఇచ్చి యోహాను దగ్గరికి. గవర్నమెంట్ అధికారులు వచ్చి ఇలా అడిగారట, అయ్యా మమ్మల్ని ఏం చేయమంటావయ్యా, నిన్ను అరెస్ట్ చేద్దాం, నీ ఏదో కంప్లైంట్ వస్తే నీ దగ్గరకు వచ్చాం, కానీ నీ దగ్గరకు వచ్చిన తర్వాత మాకు ఒక విషయం అర్థమైంది, నేను ఏమి మేము అనలేము కానీ ఒక క్వశ్చన్ అడుగుతున్నామయ్యా, మా ఉద్యోగాలు ఎలా చేయాలి చెప్పండి అంటే యోహాను ఏమంటే చెప్పినా, లంచాలు తీసుకోకండి, ప్రభుత్వం ఇచ్చిన జీతభత్యాలతోనే బతకండి అని ఒక పాస్టర్ లెవెల్లో ఉన్న ఒక ప్రవక్త గవర్నమెంట్ అధికారులను శాసించాడు. చూడండి, యోర్దాను ఆవల, యోర్దాను ఏవల, యోహాను బతుకున్నంతకాలం ప్రకంపనలు సృష్టించాడు. యెషయా కొడుకు యుద్ధాన్ని ఆపాడు, ఆనొక కొడుకు జలప్రలయాన్ని ఆపాడు. ఎక్కడ రాబోతున్న ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి మీకు మేలు కొల్పిస్తున్నాను, ప్రభువు రాబోతున్నాడు రండని పిలుపునిచ్చిన దమ్మున్న ప్రవక్త చెప్పండి యోహాను. వీళ్ళు ఎంత బాగా పెరగడానికి కారకులు వెనకాల ఎవరున్నారు చెప్పండి? తల్లిదండ్రులు. జకరయ్య తగ్గ కొడుకు, కొడుకుకు తగ్గ జకరయ్య. ఎవరండి ఈ అబ్బాయి, ఇంత పవర్ఫుల్ వాయిస్, ఈయన మాట్లాడుతుంటే దద్దరిల్లిపోతుంది, ఎవరండి అంటే ఇంకెవరండి, ఆ సీనియర్ పాస్టర్ గారు ఉన్నారుగా జకరయ్య, ఆ జకరయ్య గారు అబ్బాయి అండి చెప్పుకుంటారు. జకరయ్య గారు అబ్బాయి ఎవరంటే ఎవరు, మన ప్రసంగం విన్నాంగా, ఆయనే బాప్టిజం ఇచ్చి యోహాను జకరయ్య గారికి తండ్రి, జకరయ్య గారు తండ్రి, జకరయ్య గారు బాప్టిజం ఇచ్చి యోహానుకు తండ్రి. ఒకరికొకరు గౌరవం అండి, ఒకరికొకరు పేరు ప్రఖ్యాతులు అండి. మన ఊర్లో తండ్రులుగా, కొడుకులుగా, కూతుర్లుగా ఉన్నామంటే మన వలన వాళ్ళకి పేరు రావాలి, వాళ్ళ వలన మన గౌరవం రావాలి. క్రైస్తవ బిడ్డలంటే అలాగే ఉండాలి. ఇక ముగించేస్తున్నాను.
యేసుప్రభు వారు బాప్టిజం తీసుకోవడానికి బాప్టిజం ఇచ్చి యోహాను దగ్గరకు వచ్చారు. త్రిత్వంలో ఒక స్వరం కిందకు వచ్చింది. స్వరం మాట్లాడుతుంది, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించును. వీళ్ళెవరు? తండ్రి కొడుకులు, తండ్రి కుమార. వీళ్ళు ఎలా ఉన్నారు? ఆ తండ్రికి తగ్గ కొడుకు ఈయన, ఈ కొడుకుకు తగ్గ తండ్రి ఆయన. క్రీస్తు యెహోవాకు తగినవాడు, యెహోవా క్రీస్తుకు తగినవాడు. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో మీరు చూడండి. యేసుప్రభుని ఇక్కడ మనకు లెంట స్టార్ట్ అవుతుంది ఇంకో కొన్ని రోజుల్లో. ఏలి ఏలి లామా శబక్తి, నా తండ్రి తండ్రి నా చెయ్యి ఎలా ఇడిచితివి. ఒక మాట అడుగుతున్నాను, ముగించేస్తాను. యేసుప్రభు వారి బాధ అండి, గెత్సెమనే వనం నుంచి ఆయన బాధపడ్డాడు. ఆయన ఎందుకు బాధపడ్డాడు తెలుసా? తన శిష్యులందరూ తను వదిలేశారు. పవర్ఫుల్ డైలాగ్ చెప్పిన పేతురు ముందే పారిపోయాడు. రొమ్మున అనుకున్న యోహాను కనబడకనపోయాడు. అందరూ పోయారు, ఒక్కడు లేడండి. అద్భుతాలు చూసిన వాళ్ళు లేడు, అద్భుతాలు అనుభవించిన వాళ్ళు లేడు, కూడా తిరిగిన శిష్యులు లేడు, నాన్నవారు లేరు, స్వజనులు లేరు, కుటుంబీకులు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు. ఒంటరి వదిలేశారు ఆయన. కలవరి గిలువు మీద సిలువ ఆయనకు అర్థమైపోతుంది, చనిపోతాడని తెలిసిపోయింది. ఎంత టెన్షన్ ఫీల్ అయ్యాడో చెప్పిన, బీపీకి ఒక లెవెల్ ఉంటుంది, ఆ లెవెల్ దాటిపోయింది అనుకోండి చెమట రాదు, చెమట రంధ్రాల నుంచి రక్తం వచ్చేస్తుంది. అంత టెన్షన్ అయిపోయాడు ఆయన. అంత టెన్షన్ ఎందుకు అవుతున్నావు? సిలువను చూసా? సిలువను చూసి భయపడే రకం కాదు ఆయన. మరణాన్ని చూసా? మరణాన్ని బట్టి భయపడడం కాదు. ఆయన భయపడుతున్నది, బాధపడుతుంది సిలువను బట్టి కాదు, అందరూ ఒంటరిని చేస్తారని కాదు, ఇవన్నీ కాదు. నా స్నేహితులు నా చేయి వదిలేసిన, నా శిష్యులు నా చేయి వదిలేసిన, నా అద్భుతాలు అనుభవించేవారు నా చేయి వదిలేసిన, తండ్రి నన్ను ఎవ్వరు చేయి వదిలేసినా పర్లేదు, కానీ నేను తట్టుకోలేనిది సిలువ కన్నా బాధాకరమైనది. ఏలీ ఏలీ, నా తండ్రి తండ్రి నువ్వు మాత్రం నా చేయి వదలకు, తట్టుకోలేను అన్నాడు. నా చెయ్యి ఎవరు వదిలినా పర్లేదు, నా తండ్రిగా నువ్వు వదలకు. ఈ తండ్రి కొడుకులు ఎలాంటి వాళ్ళు చెప్పినా ఒక్క నిమిషం ఒకరిని ఒకరు వదిలి ఉండలేరండి. అంతకే వెలవెల్లాడిపోయాడు. నాకు ఎవరో దూరం అయిపోయినా నాకు పర్లేదు, కానీ తండ్రి నువ్వు కూడా నా చేయి వదిలేసావు. ఎందుకు వదిలేశాడు? మానవ పాపాలు తండ్రి చిత్తానుసారంగా ఆయన భుజాల మీద వేసుకున్నాడు కనుక తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి అసువులు బాసాడు, అసువులు బాసాడు. ముగించేస్తున్నాను. మీరు చూడండి, తండ్రి చిత్తాన్ని ఎంతగా ప్రాణాలు అర్పించేంతగా నెరవేర్చాడు. ఏమంటాడు చెప్పిన ఆ ప్రార్థనలో, తండ్రి నేను విడవడం నాకు ఇష్టం లేదు. అయితే ఒక మాట, నీ గిన్నెలోని త్రాగుటే నీ చిత్తమైతే, అంటే ఈ సిలువ ఎత్తుకోవడమే నీ చిత్తమైతే, నాకు దూరం అవడమే నీ చిత్తమైతే, నీ చిత్తమే సిద్ధించుగాక. ఇంకా మాట అన్నాడు. ఆకాశానికి భూమికి మధ్య వేలాడిపోతూ ఉన్నప్పుడు బ్లడ్ ఎప్పుడైతే మనలోంచి పోతుందో, యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ప్రమాదం జరిగినప్పుడు బ్లడ్ పోయే కొలది గొంతుకు దాహం వేస్తుంది. ఆ టైంలో వాటర్ ఇవ్వడం కూడా ప్రమాదం అంటారు మెడికల్లో. ఆయనకి దాహం వేస్తుంది, బ్లీడింగ్ అవుతుంది కదండి. అప్పటికి చాలా దారుణం కొట్టారు ఆయన్ని, 3 రోజులు నిద్రలేదు. ఎప్పుడైతే ఆ రక్తం కారిపోతుంది, దీనికి దాహం వేస్తుంది. ఈ దాహం వేస్తున్నప్పుడు ఆయన అరుస్తున్నాడు, దాహం దాహం. ఈ సైనికులందరూ కలిసి ఒక సిరక, అంటే ఒక స్పాంజీ లాంటి, ఈ స్పాంజీ లాంటి దాన్ని ముంచి వీళ్ళు ఏం చేశారంటే, ఆ పులియ పట్టిన ద్రాక్షరసం, పులియ పట్టిన ద్రాక్షరసం అంటే మూల భాషలో వైన్ అని ఉంటారు, బ్రాందీ లాంటిది అనమాట. ఎప్పుడైనా ఏదన్నా బాగా మరిగించారనుకోండి, బాగా పులిసిపోయింది అనుకోండి, అది ఏమవుద్ది? మద్యం అవుద్ది. సారాలు కాసే వాళ్ళు చూసారా? సారాలు కాసే వాళ్ళు కుళ్ళిపోయిన టమాటకాయలు, కుళ్ళిపోయిన వంకాయలు, కుళ్ళిపోయిన అరటికాయలు, కుళ్ళిపోయిన ద్రాక్ష పళ్ళు, కుళ్ళిపోయిన అన్నీ సారగా వేస్తారు. అదే మద్యం. బీరు బీరు అని తాగుతారు కదా, బీరు బూమ్ బూమ్, ఇవన్నీ ఏటనుకుంటున్నారు? కుళ్ళిపోయినవన్నీ అయ్యే. కుళ్ళిపోతేనే అది మద్యం అవుద్ది. పారగాని చెప్పులు వేసేస్తారు తెలుసా, ఊరి వేసేస్తారు తెలుసా, అందుకే చచ్చిపోతారు చాలామంది. అలాంటి బురసబెట్టి పురుసు పెట్టి ఆ పులుసు పెట్టిన దాంట్లో మద్యంలో ఆ సిరక ముంచి ఆయన నోటికి అందించారట. తాగాడా? ఓ మాట ఉంది అక్కడ నిశ్శబ్దంలో, ఒక మౌనం. ఆ మౌనం వెనక ఒక అర్థం ఉంది. ఏమంటాడు చెప్పనా? నా తండ్రి ఇచ్చిన ఈ 33.5 సంవత్సరాల ఈ దేహంలో ఆయన ఎంత పవిత్రంగా ఇచ్చాడో అంతే పవిత్రంగా తిరిగి అప్పగిస్తాను తప్ప దాహంతో అయినా చనిపోతాను కానీ దాహం తీర్చుకోవడానికి మద్యము ముట్టనని దాహంతోనే చచ్చిపోయాడు. తన తండ్రి చిత్తము నెరవేర్చడానికి దాహంతో అయినా ఉండిపోయాడు కానీ మద్యము చేత దాహము తీర్చుకోవాలి. నేను అనుకుంటానండి, ఆ తండ్రికి తగ్గ కొడుకు ఈ కొడుకు తగ్గ తండ్రి, తండ్రికి మహిమను తెచ్చే కుమారుడు, ఈ కుమారుడికి అలంకారం కొన్న తండ్రి యెహోవా. ఇప్పుడు చెప్పండి, ఆ సామెతలో చెప్పింది చిన్న మాట కాదు, చాలా బరువైన మాట. చదవండి, ముగించేసుకుందాం. చదవండి ఒకసారి. సామెతల గ్రంథం 17వ అధ్యాయం, సామెతల గ్రంథం 17వ అధ్యాయం. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారం. నేను అడుగుతున్నాను, కొడుకుల్ని కూతుర్ని ఈ రోజు వరకు మీరు ఉండకపోతే ఈ రోజు నుంచి అయినా మీరు కోట్ల, మీరు లక్షల రూపాయల శాలరీలు అవసరం లేదు, కానీ మీరు తెచ్చి వాళ్ళకి ఏవి పెద్ద పత్రిక, మీరు ఏవి తెచ్చి పెద్ద అవేంటవి ప్రైజెస్ ఉంటాయిగా, మీరు సెలవులు గోల్డ్ ఉంటాయిగా, ఈ సిల్వరు గోల్డ్ ఈ ప్రైజులు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఏ లక్షల రూపాయల శాలరీ తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టక్కర్లేదు. కానీ ఎవరైనా అంత గౌరవ పదవి చదువుకుని మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఎవడో అబ్బాయి అంటే మా కొడుకు అని చెప్పుకునే ఆ గౌరవాన్ని ఇవ్వండి చాలు. మన తల్లిదండ్రులకి మా బిడ్డే అని చెప్పుకునే గౌరవాన్ని ఇవ్వండి చాలు. ఎవరి బిడ్డలు అంటే ఇదిగో మా బిడ్డలు అని చెప్పుకునే గౌరవాన్ని ఇవ్వండి. మా నాన్న మా అమ్మ అని చెప్పుకునే గౌరవాన్ని మీరు ఇవ్వండి. మీరు ఇలా ఉండండి. దేవుడు మళ్ళీ చెప్తున్నాను, మిమ్మల్ని ఈ నూతన సంవత్సరంలో మరింత దీవిస్తాడు. మీ కుటుంబాలను అనేక కుటుంబాలకి మాదిరికరంగా మారుస్తాడు. మీ చదువుల్లో, మీ ఉద్యోగాల్లో, మీ రెక్కల కష్టంలో, మీ సంసారంలో దేవుడు మేలులు జరిగిస్తాడు. దేవుడు కోరుకున్నాడు మీరు మీరు కలిసి నాకు సాక్ష్యంగా ఉండాలి. క్రైస్తవ కుటుంబాలంటే క్రైస్తవ కుటుంబాల్లాగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.